ముందుగా తండ్రి అయిన దేవునికి నా వందనాలు, అలాగే మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే పాఠం పేరు తన ఇంటి వారిని రక్షించుకున్నవారు. 1, నోవహు తన ఇంటి వారిని రక్షించుకున్నారు. 2, మోషే బోయల మురళిని రక్షించుకున్నారు. 3, లోతు తన కుటుంబాన్ని రక్షించుకున్నారు. 4, రాహాబు తన ఇంటి వారిని రక్షించుకున్నారు. 5, ఎస్తేరు యూదా జనాంగాన్ని రక్షించారు. 6, యోనా నినవే పట్టణాన్ని రక్షించారు. 7, యేసుక్రీస్తు లోకాన్ని రక్షించుటకు వచ్చారు. 8, మనము సర్వ సృష్టికి సువార్తను చెప్పి లోకాన్ని రక్షించారు. ఎంతో శ్రద్ధగా విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
ముందుగా తండ్రి అయిన దేవునికి నా వందనాలు, అలాగే మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే పాఠం పేరు దేవుని ప్రేమిస్తే పాటించవలసినవి. 1, బైబిల్ గ్రంథము చదువుట. 2, ప్రార్థన చేయుట. 3, సహవాసంలో ఉండుట. 4, దేవునికి ఇచ్చుట. 5, సువార్త ప్రకటించుట. ఎంతో శ్రద్ధగా విన్న మీ అందరికీ నా వందనాలు.
ముందుగా తండ్రి అయిన దేవునికి నా వందనాలు, అలాగే చేరవచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయేది గద్దింపునకు లోబడితే వచ్చే ప్రయోజనాలు. 1, గద్దింపునకు లోబడివాడు బుద్ధిమంతుడగును. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 5వ వచనము. 2, గద్దింపును వినువాడు వివేకి అగును. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 32వ వచనము. 3, బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగజేయును. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 15వ వచనం. 4, శిక్షార్థములు గద్దింపుకు జీవ మార్గములు. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 23వ వచనము. 5, గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనతనందును. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 18వ వచనం. 6, గద్దింపునకు లోబడని వాడు త్రోవ తప్పును. సామెతల గ్రంథము 10వ అధ్యాయం 17వ వచనం. ఎంతో శ్రద్ధగా విన్న మీ అందరికీ నా వందనాలు.
ముందుగా తండ్రి అయిన దేవునికి నా వందనాలు, అలాగే మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే పాఠం పేరు దేవుడు ఎవరిని కాపాడతాడు. 1, దేవుడు విశ్వాసులను కాపాడతాడు. కీర్తన గ్రంథము 31 అధ్యాయం 23వ వచనం. 2, దేవుడు బీదలను కటాక్షించే వారిని కాపాడతాడు. కీర్తన గ్రంథము 41 అధ్యాయం 1 నుంచి 2 వచనములు. 3, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడతాడు. కీర్తనల గ్రంథము 97 అధ్యాయం 10వ వచనం. దేవుడు తన్ను ప్రేమించే వారందరినీ కాపాడతాడు. కీర్తనల గ్రంథము 145 అధ్యాయము 20వ వచనం. 5, దేవుడు విశ్వాసులను కాపాడతాడు. కీర్తన గ్రంథము 116 అధ్యాయం 6వ వచనం. ఎంతో శ్రద్ధగా విన్న మీ అందరికీ నా వందనం.
ముందుగా తండ్రి అయిన దేవునికి నా వందనాలు. అలాగే మీ అందరికీ నా వందనాలు. నా పేరు రమ్య. నేను చెప్పబోయేది పౌలు గారు పొందిన శ్రమలు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి 27 వచనాలు. 1, చెరసాలలో ఉన్నారు. 2, దెబ్బలు తిన్నారు. 3, 3 సార్లు బెత్తముతో కొట్టబడ్డారు. 4, రాళ్లతో కొట్టబడ్డారు. 5, సముద్రంలో గడిపారు. 6, నదుల వలనైన ఆపదలు. 7, 3 సార్లు వేళ పగిలి శ్రమపడ్డారు. ఎంతో శ్రద్ధగా విన్న మీ అందరికీ నా వందనాలు.
ముందుగా తండ్రి అయిన దేవునికి నా వందనాలు. ముందుగా తండ్రి అయిన దేవునికి నా వందనాలు. అలాగే చేరి కూడా వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే పాఠం పేరు దేవుని మందిరంలో నీ ప్రవర్తన ఎలా ఉండాలి. 1, ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. 2, నోటిని కాచుకోవాలి. 3, భయభక్తులు కలిగి ఉండాలి. 4, హృదయపూర్వకంగా దేవునికి ఇవ్వాలి. 5, శ్రద్ధగా వాక్యం వినాలి, దాని పట్ల జీవించాలి. ఎంతో శ్రద్ధగా ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక.
ముందుగా తండ్రి అయిన దేవునికి నా వందనాలు. అలాగే సోనికా బ్రదర్కి నా వందనాలు. అలాగే చేరి కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. క్రీస్తు సత్యం, ఫేస్ విశ్వాసం, సేవియర్ రక్షకుడు, గాస్పల్ సువార్త, విజిటం జ్ఞానం, హెల్ నరకం, హెవెన్ పరలోకం. ఎంతో శ్రద్ధగా విన్న మీ అందరికీ నా వందనాలు.
అందరికీ వందనాలు. కుటుంబ అందరికీ వందనాలు. నా పేరు జానకి. నేను చెప్పబోయిన పాఠం పేరు మీరేం చేసినాను మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చెయ్యుడి. ఎంతో శ్రద్ధగా విన్నారు. అందరికీ మీ వందనాలు.
వేటి యందు అభివృద్ధి చెందాలి? 1, కృపయందు. 2, జ్ఞానమందు. 3, విశ్వాసమందు. 4, ఉపదేశమందు. 5 జాగ్రత్త యందు. 5, ప్రేమ యందు. 7, దాతృత్వమందు. ఎంతో శ్రద్ధగా విన్న మీ అందరికీ నా వందనాలు.
ముందుగా తండ్రి అయిన దేవునికి నా వందనాలు. చేరువచ్చిన మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే పాఠం పేరు చీమలు మనకి ఏం నేర్పిస్తాయి. 1, క్రమశిక్షణ. 2, కష్టపడడం. 3, ముందు చూపుతో వేసవిలో ఆహారం సమకూర్చుకుంటాయి. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 7వ వచనం. సోమరిలా ఉండకూడదని సామెతల గ్రంథం 30వ అధ్యాయము 24వ అధ్యాయం వచనం. ఎంతో శ్రద్ధగా విన్న మీ అందరికీ నా వందనాలు.
ఇది ఒకసారి లేకపోతే చూసుకోండి.
చిట్టి చిట్టి చీమ నీకెంత జ్ఞానమమ్మా, ముందు చూపులోన నీ సాటి ఎవ్వరమ్మా. చిట్టి చిట్టి చీమ నీకెంత జ్ఞానమమ్మా, ముందు చూపులోన నీ సాటి ఎవ్వరమ్మా. వేసవి కాలమంతా కష్టపడ్డావు చాలా, కూర్చుకుంటావు ఆహారం కొంచెం కొంచెం ఉబ్బిడిగా. నిన్ను చూసి మేమంతా నేర్చుకోవాలి చాలా, సమయమున్నంతలోనే సమకూర్చాలి రెండంతలుగా. చిట్టి చిట్టి చీమ నీకెంత జ్ఞానమమ్మా, ముందు చూపులోన నీ సాటి ఎవ్వరమ్మా. చిట్టి చిట్టి చీమ నీకెంత జ్ఞానమమ్మా, ముందు చూపులోన నీ సాటి ఎవ్వరమ్మా. కొక్కరొక్క కోడి నీ కూతకేది సాటి కోటి, కొక్కరొక్క కోడి నీ కూతకేది సాటి. మేలు కొనపడంలో నీతోన మాకు పోటీ, ప్రొద్దు పొడవక ముందే మేలుకుంటావు త్వరగా. నిద్రపోతున్న లోకాన్ని లేచే వరకు వదలవుగా. నిన్ను పోలి మేమంతా మేలుకోవాలి త్వరగా, సమయమున్న తోటి వారిని మేల్కొల్పే బాధ్యత మాదే ముఖ్యంగా. కొక్కరొక్క కోడి నీ కోతకేది సాటి, మేలు కొనపడంలో నీతోన మాకు పోటీ. కొక్కరొక్క కోడి నీ కోతకేది సాటి, మేలు కొనపడంలో నీతోన మాకు పోటీ. చిటి చిట్టి చీమ నీకెంత జ్ఞానమమ్మా, ముందు చూపులోనా నీ సాటి ఎవ్వరమ్మా. నిత్య సత్యదేవా ఓ క్రీస్తు యేసు ప్రభువా, సృష్టిలో సకలము నీ మహిమనే చాటవా. నిత్య సత్యదేవా ఓ క్రీస్తు యేసు ప్రభువా, సృష్టిలో సకలము నీ మహిమనే చాటవా. అతి చిన్న జీవిలో కూడా నీ జ్ఞానమే ఉట్టిదలదా, అన్ని తా ఉన్న దేవా నిన్ను ఎంతని ఏమని పొగడేను. అంత గొప్ప దేవుడవు, శక్తి జ్ఞాన పూర్ణుడవు, అతి అల్పులైన మాపై నీ ప్రేమకు నిత్యం స్తోత్రాలు.
యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. ఎన్నికే లేని నన్ను ప్రేమించితివే, ఏలికగా నన్ను మలచితివే. ఎన్నికే లేని నన్ను ప్రేమించితివే, ఏలికగా నన్ను మలచితివే. యెహోవా నా దేవా, నీ దయలు కాయుమా. యెహోవా నా దేవా, నీ దయలు కాయుమా. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టగా. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టగా. ఇరుకులలోనే కృంగినప్పుడు నాకు విశాలత కలిగించుమా. ఇరుకులలోనే కృంగినప్పుడు నాకు విశాలత కలిగించుమా. నన్ను కరుణించుమా, నాపై కృప చూపుమా. నన్ను కరుణించుమా, నాపై కృప చూపుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. నరులెల్లరూ ఎంతకాలం నా కీర్తిన నీచెదరు. నరులెల్లరూ ఎంతకాలం నా కీర్తిన నీచెదరు. పనికిరాని వాటిని ప్రేమించెదరు, నేరాలుగా వాటిని మలిచెదరు. పనికిరాని వాటిని ప్రేమించెదరు, నేరాలుగా వాటిని మలిచెదరు. నన్ను కరుణింపుమా, నాపై కృప చూపుమా. నన్ను కరుణింపుమా, నాపై కృప చూపుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా శాంతి నాకు దయచేసి సమాధానమిచ్చితివే. యెహోవా శాంతి దయచేసి సమాధానమిచ్చితివే. ధాన్య ద్రాక్షముల కన్నా అధికముగా నీవు ఆనందముతో నింపితివే. ధాన్య ద్రాక్షముల కన్నా అధికముగా నీవు ఆనందముతో నింపితివే. నన్ను నియమించితివే, నాలో ఫలించితివే. నన్ను నియమించితివే, నాలో ఫలించితివే. యెహోవా నా దేవా, నీ దయలో కాచితివే. యెహోవా నా దేవా, నీ దయలో కాచితివే. పాపినైన నన్ను ప్రేమించితివే, నీ వారసునిగా నిలిపితివే. పాపినైన నన్ను ప్రేమించితివే, నీ వారసునిగా నిలిపితివే. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా.
ముందుగా తండ్రి అయిన దేవునికి నా వందనాలు. అలాగే చేరువచ్చిన మీ అందరికీ నా వందనాలు. పరిచర్య చేయు స్త్రీలకు ఉండవలసిన అర్హతలు: 1, మాన్యులై ఉండాలి. 2, కొందెములు చెప్పని వారు. 3, మిత అనుభవము గలవారు. 4, అన్ని విషయములలో నమ్మకము కలిగి ఉండాలి. మొదటి తిమోతి వ్రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం.
ఆపేశారా? చూడండి, అన్ని కరెక్ట్గా మనం అది ఇవ్వలేదు, టైటిల్ ఇవ్వలేదు, టైటిల్ ఇవ్వలేదు కదా.
Title ఇవ్వలేదు.
ఓకే, అందరూ.